ఒంగోలు నియోజకవర్గంలో శాశ్వత అభివృద్ధి చేసి చూపిస్తున్న నాయకులు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అని, అభివృద్ధి లేదని విమర్శలు చేస్తున్న టీడీపీ నాయకులు కళ్ళు తెరిచి చూడాలని జిల్లా అధికార ప్రతినిధి కావటి రవికుమార్ విమర్శించారు. నగరంలోని ఇరవై మూడవ డివిజన్ పరిధిలోని కోట వీధి ప్రాంతాలలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన శ్రీకావ్యకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాలను గురించి అడిగి తెలుసుకుని మళ్లీ వైసీపీకి ఓట్లు వేయాలని కోరారు. కరోనా సమయంలో ముస్లింలను ఆదుకొని అండగా ఉన్న వ్యక్తి బాలినేని అని, అలాంటి వ్యక్తికి మా ఓట్లు వేస్తామని స్థానికులు శ్రీకావ్యకు తెలిపారు. డివిజన్లో ప్రచారానికి తిరుగుతున్న శ్రీకావ్యకు బాకా బ్రదర్స్ ఇంటి వద్ద దిష్టి తీసి స్వాగతం పలికారు. బాలినేని ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చారని కావటి రవికుమార్ గుర్తు చేశారు. టీడీపీ వాళ్లు అభివృద్ధి లేదని మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. పేదలు ఎప్పుడు పరితపించే నాయకుడు బాలినేని అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ division corporator Sheikh Intizar, division అధ్యక్షులు Krishna, Matta Raju, division incharge Nagur, Medar corporation chairman Ketari Lalitha Nancharamma, Anwar, Irayatullah, Arif, Kolam Subbu, Mabasha, Ashish, Tallur Ravi, Zubair, decent Basha, Mujeeb, Firoz, Jeelu, Ismail, Rameez, Ketha Venkateswarlu, Kanna Sasi, Yad Singh, Ashok, Shafi, Sultan, Hannu తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు ప్రజలైతేనేమి, రాష్ట్ర ప్రజలైతేనేమి ఈ విధంగా ప్రచారం చేసి తమ కుటుంబం కోసం ఈ విధంగా రాజకీయం రాజకీయంలో తిరగచ్చు అని చెప్పి చేయొచ్చు అని చెప్పి కొత్తగా నిర్వచనం పలికినటువంటి కావ్యమ్మ గారు ఈరోజు మా ఇరవై మూడో డివిజన్లో కోటవీధి, అరవపాలెం, దండుపాలెం మరియు గానుపాలెంలో విస్తృతంగా డోర్ టు డోర్ పర్యటన చేయడం జరిగింది. మరి ప్రతి గడపలోనూ ప్రతి ఇంటిలోనూ సాదరంగా కావ్యమ్మను ఆహ్వానించి, అమ్మ మీరు ఇక్కడ రావాల్సిన పని లేదు, మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసి చేసిన సేవ మేము మరువలేనిది, ఖచ్చితంగా మీకే ఓట్లేస్తాం, మీరు ఎండను మరి రావటం మాకైతే నచ్చలేదని చెప్పి మహిళలు చెప్తుంటే చాలా చాలా ఆనందంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఏదైతే చెప్పాడంటే చేస్తాడంటే అనే భాగంలో భాగంగా నినాదంలో ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తేనే ఒంగోలు పోటీ చేస్తామన్నారు. మరి ఆ పట్టాలు ఇచ్చే క్రమంలో తమ కుటుంబ రాజకీయ భవిష్యత్తును కూడా ఒక ఫలంగా పెట్టాడు వాసన్న. కారణం ఏంటంటే దాదాపుగా మాట ఇచ్చారు పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తా అని చెప్పి. ఇరవై ఐదు వేల మంది పేదల గుండెల్లో ఉండడం కోసం తమ కుటుంబ రాజకీయ అలాగే వాళ్ళ కుటుంబ సంతోషాన్ని వదులుకున్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అది గర్వంగా చెప్పుకోవచ్చు.
ఆదమరిచి టీడీపీ వాళ్ళు కనుక ఓట్లేస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి, మరి మళ్ళీ మీరు లంచాలు వేయాల్సి వచ్చింది. మున్సిపాలిటీకి వెళ్తే లంచం, అలాగే ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే లంచాలు వేయాల్సి వస్తాయి. అదే వైఎస్ఆర్సీపీకి వేస్తే వాలంటీర్ మీ ఇంటికి వస్తాడు, వాలంటీర్ మీ ఇంటికి వచ్చి మీకేం కావాలంటే అది దగ్గరుండి చూసుకుంటాడు. దానికి దగ్గరుండి చూపించే బాధ్యత కావ్యమ్మ తీసుకుంటారు, ప్రణీత్ బాబు తీసుకుంటాడు, అలాగే వాసన తీసుకుంటారు, సత్యమ్మ తీసుకుంటారు అని తెలియజేస్తూ అందరికీ ఇంకోసారి విన్నపం, మే పదమూడవ తేదీన తేదీన జరుగు ఎన్నికల్లో అందరూ వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి అఖండ మెజార్టీతో వాసన గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు.
ఈ బ్రహ్మరథం చూస్తుంటే నాకు ఆరు వందల మెజార్టీ వచ్చింది, వాసన ఇంకా ఎనిమిది వందలు వచ్చింది, ఇంకా రెండు వందలు ఎక్కువ మెజార్టీ వచ్చిందని కనిపిస్తుంది. ఇంకా రాను రాను రోజుల్లో కావ్యమ్మ గారి ప్రచారం చూసి ఇంకా వాసనకి ఇప్పుడు దాకా ఇరవై ఐదు వేలు మెజార్టీ వచ్చింది, నలభై వేలు దాకా అంచున్న కనపడుతుంది నాకు మనసు కనిపిస్తుంది. ఇంకా జనాలు రేపు పదమూడో తేదీ జరుగు ఎలక్షన్ల పోలింగ్లో వాసన గారికి ఎంపీ గారికి రెండు ఓట్లు వేసి బ్రహ్మరథం పట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఏ డివిజన్కి వెళ్ళినా కానీ ఏ విధంగా అయితే వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఎంతో ఆదరాభిమానాలు చూపిస్తున్నారు, అలాగే ఈరోజు కూడా వారి మీద చూపి ప్రజలు వారి మీద చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు చూస్తుంటే ఈ రాబోయే ఎన్నికల్లో డెఫినెట్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అఖండ మెజార్టీతో గెలిచి మళ్ళీ మనకి మంత్రిగా, మనకి కాబోయే మంత్రి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అని కన్ఫామ్గా చెప్పుకోవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో స్టార్టింగ్లో ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో వాటిని నైంటీ నైన్ పర్సెంట్ నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ప పద్నాలుగులో మేనిఫెస్టో ప్రకటించారు, కానీ ఏది కూడా నెరవేర్చింది లేదు. మరి నెక్స్ట్ టైం మళ్ళీ మన జగనన్నని అలాగే మన ఒంగోలులో మన వాసనని గెలిపించుకుంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ మేలు జరుగుతుందని ఆశిస్తూ ప్రజలందరినీ వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని.